Telugudesam party Pulivendula మీద కన్నేసింది. గట్టిగా ట్రై చేస్తుంటే లాస్ట్ టైమే పులివెందుల గెలిచేవాళ్ళం అన్నట్టుగా Chandrababu నాయుడు మాట్లాడుతున్నారు. ఇటీవల జడ్పీటీసీ ఉప ఎన్నికల్నే ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ పార్టీ పాగా వేయగలిగింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి పులివెందుల్లో TDP జెండా ఎగరేస్తాం అన్నట్టుగా సాగుతుంది. అది సాధ్యమా కాదా, జరిగేనా, అది అలాంటి ఆశ నెరవేరేనా, ఇవన్నీ తర్వాత ప్రశ్నలు. కానీ Telugudesam పార్టీ ప్రయత్నాలు అయితే ముమ్మరం చేస్తుంది. అధికారం ఉంది కాబట్టి కొంత అండ ఉండొచ్చు, అలాంటి అవకాశాన్ని ఉపయోగించుకుని ప్రయత్నం చేయొచ్చు. కానీ విపక్షంలో ఉండగా YSRCP కొన్ని నియోజకవర్గాల్లో ఏ మాత్రం శ్రద్ధ పెడుతున్న దాఖలాలు లేవు. కనీసంగా పార్టీని పట్టాలెక్కిద్దాం అనే ప్రయత్నం కూడా చేయట్లేదు. అందులోనూ Telugudesam పార్టీ కీలక నేతలు ప్రాతినిధ్యం వహిస్తున్న కొన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి పరిస్థితి కనిపిస్తోంది. అలాంటి వాటిలో మంగళగిరి ఒకటి. మంగళగిరి అంటే జగన్మోహన్ రెడ్డి నివాసం ఉంటున్న నియోజకవర్గం. తాడేపల్లి మున్సిపాలిటీ కూడా మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్గానే గతంలోనే రూపాంతరం చెందింది. అలాంటి జగన్మోహన్ రెడ్డి నివాసం ఉంటున్న నియోజకవర్గంలో YSRCP పరిస్థితి అగమ్య గోచరంగా మారుతోంది. ఆ పార్టీ నాయకత్వం అత్యంత పేలవంగా సాగుతోంది. పార్టీని పట్టాలెక్కించి తిరిగి మళ్ళీ గాడిలో పెడదాం అనే దృష్టి ఆ పార్టీ నాయకత్వంలో కొరవడినట్టుగా కనిపిస్తోంది. మంగళగిరి అంటే YSRCPకి గట్టి పట్టున్న నియోజకవర్గం. వరుసగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ పార్టీ మంగళగిరి సీట్ని కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రమే భారీ తేడాతో ఓటమి పాలైంది. చాలా ప్రయోగాలు చేసి ఆ పార్టీ చేతులు కాల్చుకుంది. వచ్చే ఎన్నికల నాటికి మంగళగిరిలో YSRCPకి దిక్కెవరు అన్న దాని మీద ఇప్పటికీ ఆ పార్టీలో క్లారిటీ కనిపించట్లేదు. ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జిగా donthireddy vemareddy అనే సీనియర్ నేతను బరిలో దింపారు. ఆయన కేవలం తాడేపల్లిలో తనకున్న పరిచయాలతో కొద్దిమేర కార్యక్రమాలు నిర్వహించడమే తప్ప మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభావం చూపిద్దాం అనే ప్రయత్నం సాగడం లేదు. ఆయన వైపు కొంతైతే అధిష్టానం నుంచి సాగాల్సినటువంటి మరికొంత కలిసి మంగళగిరి నియోజకవర్గంలో YSRCP ఏమాత్రం కోలుకున్న దాఖలాలు లేవు. మొత్తం మంగళగిరిలో నారా లోకేష్కి లైన్ క్లియర్ చేసే ప్రయత్నంలో YSRCP ఉందా అనే సందేహం కలుగుతోంది. రెండుసార్లు ఇక్కడి నుంచి గెలిచిన సీనియర్ నేత alla ramakrishna reddy దాదాపుగా కాడు వదిలేశారు. సత్తెనపల్లి నియోజకవర్గం మీద కొంతకాలం పాటు ఆశ పెట్టుకున్నా అక్కడ వేరే ఇన్ఛార్జ్ నియమించడంతో అక్కడ కూడా ఆయన దృష్టి పెడుతున్న దాఖలాలు లేవు. మొత్తంగా alla ramakrishna reddy దూరం కావడంతో మంగళగిరిలో YSRCP ఇప్పుడు దిక్కులేని పార్టీగా మారిపోయినట్టు కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఇస్తున్న పిలుపులు కూడా అంతంత మాత్రంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఆ పార్టీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో ఉంది. దాన్ని కూడా మంగళగిరి నియోజకవర్గం అంతంత మాత్రంగానే సాగించింది. ఇట్లా నియోజకవర్గంలో YSRCP తిరిగి పట్టు సాధించాలన్న కాంక్ష ఆ పార్టీ అధినాయకత్వం నుంచి నియోజకవర్గ స్థాయి నాయకత్వం వరకు ఏ కోసానా కనిపించట్లేదు.
ఇది నారా లోకేష్కి కేక్ వాక్గా మారిపోయింది అనే ఆందోళన YSRCPలో ఉందా అనే సందేహం కలుగుతుంది. నిజానికి YSRCPకి గట్టి బలం ఉంది, బలమైన నాయకత్వం ఉంది, కానీ వాళ్ళంతా కలిసి ఉమ్మడి పట్టు పట్టే ప్రయత్నంలో విఫలమవుతున్నట్టు కనిపిస్తోంది. మరి దీన్ని చక్కదిద్దుకుంటారా? పార్టీని తిరిగి గాడిలో పెట్టుకుంటారా? బలమైన సీట్ని తిరిగి మళ్ళీ పాగా వేసేందుకు దానికి తగ్గట్టుగా ప్రయత్నాలు చేస్తారా? ఇవన్నీ ప్రస్తుతానికి ప్రశ్నార్థకం. కానీ ఏడాదిన్నర తర్వాత కూడా మంగళగిరి నియోజకవర్గంలో YSRCP కనీసంగా కోలుకున్న దాఖలాలు కూడా కనిపించకపోవడం అన్నది చాలా విస్మయకరమైనటువంటి విషయంగా భావించాల్సి ఉంటుంది.